ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రాజకీయాల్లో గెలుపోటములు సహజమైనప్పటికీ కూడా ఒక్కోసారి ఓడిపోయిన తర్వాత అనేక ఊహాగానాలు, అదేవిధంగా అనేక చర్చలు పార్టీల మీద జరుగుతూ ఉంటాయి. అందులో భాగంగా ఏది నిజం, ఏది జరగబోతుందని క్లారిటీ అయితే ఎవరికి ఉండదు. ఇదంతా పక్కన పెడితే ప్రస్తుతం ఏపీలో చర్చ అంతా వైసీపీ రాజకీయ భవిష్యత్తుపైనే జరుగుతోంది. 2011లో వైసీపీని ప్రారంభించిన జగన్ 2014 ఎన్నికల్లో ప్రధాన ప్రతిపక్షంగా పార్టీ నిలిపారు. ఇక 2019 జగన్ నేతృత్వంలోని వైసీపీకి ఘన విజయాన్ని అందించి ఏపీలోని అధికారంలోకి తీసుకొచ్చారు. దీంతో జగన్ నాయకత్వంపై ప్రశంసలు కురిపించారు. కానీ నాడు ప్రశంసలు కురిపించిన వారే నేడు జగన్పై తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఆ పార్టీ భవిష్యత్తు ముగిసినట్లేనని వ్యాఖ్యానిస్తున్నారు. అయితే వైసీపీ నాయకులు మాత్రం 5 ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చేది తామేనంటూ ఇప్పటి నుంచే ప్రకటిస్తున్నారు. దీనికి ఉదాహరణగా 2019లో టీడీపీ ఉదంతాన్ని కూడా గుర్తు చేస్తున్నారు. కానీ జగన్ చంద్రబాబుతో పోల్చలేమని, రాజకీయంగా జగన్కు పెద్దగా అనుభవం లేదని, పాలనాపరంగా చూసైనా జగన్లో పరిపక్వత కనిపించలేదనే విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. అహంకారంతో కూడిన వ్యక్తిత్వం అనే ఆరోపణలు కూడా ఉన్నాయంటున్నారు. మరోవైపు జగన్ అక్రమాస్తుల కేసులో నిందితుడిగా ఉన్నారు. దీంతో వైసీపీని జగన్ నడిపించడం కష్టమనే అభిప్రాయాన్ని కొందరు వ్యక్తం చేస్తున్నారు. ఇక వైసీపీ అధినేత జగన్పై సొంత పార్టీ నేతల విమర్శలు చేస్తున్నారు. జగన్ నాయకత్వంపై అనేక ఆరోపణలు వినిపిస్తున్నాయి. మరోవైపు ప్రజలు వైసీపీకి ప్రతిపక్ష హోదాను కూడా ఇవ్వలేదు. దీంతో జగన్ ప్రతిపక్ష నాయకుడిగాను అనర్హుడంటూ ప్రజలు తీర్పిచ్చారనే చర్చ జరుగుతోంది. ఇంతటి ఘోర పరాజయం చూసిన తర్వాత జగన్ నాయకత్వంపై విశ్వాసం తగ్గుతుందని, సొంత పార్టీ నేతలు కూడా పార్టీని వీడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనే అభిప్రాయం ప్రజల నుంచి వ్యక్తమవుతోంది. అదే జరిగితే వైసీపీ మరింత బలహీనపడే అవకాశం ఉందని, ఆ పార్టీ వచ్చే 5 ఏళ్లలో నామరూపాలు లేకుండా పోతుందనే ప్రచారం కూడా జరుగుతోంది. దీంతో ఇప్పుడు తన రాజకీయ భవిష్యత్తు కోసం జగన్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారనేది ఆసక్తికరంగా మారింది. జగన్ సోదరి వైఎస్ షర్మిల తెలంగాణలో పార్టీని ఏర్పాటు చేశారు. ఇక్కడ ప్రజల కోసం పోరాడతానంటూ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని స్థాపించారు. ప్రజల నుంచి ఆశించినంత ఆదరణ లేకపోవడంతో ఆమె తన రాజకీయ భవిష్యత్తు కోసం సొంత పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి ఏపీలో పీసీసీ చీఫ్ బాధ్యతలు చేపట్టారు. తండ్రి మరణం తర్వాత వైఎస్ఆర్ కుటుంబం కాంగ్రెస్ను విభేదించింది. తర్వాత చోటు చేసుకున్న రాజకీయ పరిణామాలతో జగన్ను షర్మిల విభేదించారు. సార్వత్రిక ఎన్నికలకు ముందు తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసిన షర్మిల పీసీసీ చీఫ్గా బాధ్యతలు తీసుకున్నారు. కాంగ్రెస్ జాతీయ పార్టీ కావడంతో ఏపీలో ఆ పార్టీకి బలం లేకపోయినా కాంగ్రెస్ రాజకీయ భవిష్యత్తుకైతే ఎలాంటి నష్టం లేదు. వైసీపీ ప్రాంతీయ పార్టీ కావడంతో మనుగడ సాగించడం కష్టతరం కానుందని, సొంత పార్టీ నేతలు దూరం అయితే జగన్ సైతం చెల్లిబాటలో పయనించే అవకాశం లేకపోలేదన్న చర్చ జరుగుతోంది. జగన్ వైసీపీని స్థాపించిన తర్వాత కాంగ్రెస్ క్యాడర్లో ఎక్కువ మంది జగన్తో ప్రయాణించారు. మరోసారి వైసీపీ కాంగ్రెస్లో విలీనమైతే వైసీపీ క్యాడర్ కాంగ్రెస్లోకి వెళ్లడం ద్వారా ఆ పార్టీ వచ్చే ఎన్నికల నాటికి ఏపీలో పుంజుకునే అవకాశం ఉండవచ్చని వైసీపీ అధినేత జగన్ ఆలోచిస్తున్నట్లుగా చెప్తున్నారు. ఏపీలో స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు జగన్ తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తారని ఓ రకమైన ప్రచారం జోరుగా సాగుతోంది. ఇక జాతీయ పార్టీ అండ ఉంటే రాజకీయ భవిష్యత్తు అంధకారం కాకుండా ఉంటుందనే ఆలోచనలో వైసీపీ అధినేత ఉన్నట్లు చెప్తూ ఉన్నారు.
కేంద్రంలో బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఏపీలో వైసీపీ ప్రధాన ప్రత్యర్థి టీడీపీ ఎన్డీఏలో భాగస్వామ్య పక్షంగా ఉంది ప్రస్తుతం. ఈ ప్రస్తుత పరిస్థితుల్లో బీజేపీతో స్నేహం చేయడం బెటర్ అనే ఆలోచన చాలామంది వైసీపీ నాయకుల్లో ఉంది. కానీ వైసీపీని తమ కూటమిలో చేర్చుకునేందుకు బీజేపీ అంగీకరించకపోవచ్చు. కేంద్రంలో కమలం పార్టీకి అధికారానికి అవసరమైన మెజారిటీ కూడా లేదు. దీంతో టీడీపీ, జేడీయూ మద్దతు తప్పనిసరి. ఒకవేళ వైసీపీని ఎన్డీఏ చేర్చుకుంటే టీడీపీ దూరమయ్యే అవకాశం ఉంటుంది. అందుకని వైసీపీని బీజేపీ దగ్గరకు చేరనిచ్చే అవకాశం లేదని చర్చ వినిపిస్తోంది. ఇక జగన్ కున్న ఒకే ఒక ఆప్షన్ కాంగ్రెస్. అందుకే వైసీపీని కాంగ్రెస్లో విలీనం చేసి పార్టీ పీసీసీ బాధ్యతలు జగన్ తీసుకుంటారనే ప్రచారం జరుగుతుందంటున్నారు. అయితే ఇందులో వాస్తవం ఎంత అనేది రాబోయే రోజుల్లో క్లారిటీ రానుంది.